భారత్ 2047 అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అభిలాష స్వర్ణాంధ్ర 2047. స్వర్ణాంధ్ర 2047 సాధనతోటే వికసిత భారత్ అనేటటువంటి సాధ్యం. గుంటూరు అభివృద్ధి అనేటటువంటి స్వర్ణాంధ్ర విజన్ ఏదైతే 2047 ముఖ్యమంత్రి గారు ఉన్నారో గుంటూరు అభివృద్ధితోనే అది సాధ్యం అనేటటువంటిది. ఎందుకంటే చాలా కీలకమైనటువంటి ప్రాంతం రాష్ట్రంలో గుంటూరు అనేటటువంటి. వ్యవసాయ రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, మానవ వనరుల అభివృద్ధిలో కానీ ముందు వరుసలో ఉండేటటువంటి జిల్లా గుంటూరు జిల్లా. గుంటూరు పట్టణానికి సంబంధించినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి ఏదైతే 2016లో కేంద్ర ప్రభుత్వం 540 కోట్ల రూపాయలు సహాయం చేస్తే 2019-24 మధ్య నిర్లిప్తతగా వ్యవహరించినటువంటి ప్రభుత్వం తీరు వల్ల ప్రాజెక్టు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అనేటటువంటి విధంగా ఉంది. ప్రాజెక్టు పూర్తి కావాలంటే రివైజ్డ్ ఎస్టిమేషన్స్ చేసి ఏ విధంగా పురోగతితోటి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని పూర్తి చేయాలనే దాని మీద ఈరోజు సమీక్షలో ఒక ముఖ్యమైనటువంటి భాగంగా జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉపాధి హామీ పథకం కింద యాక్టివ్ జాబ్ కార్డులు 90,000 ఉంటే 1,50,000 మంది వరకు ఉపాధి పొందుతూ ఉన్నారు. ఉపాధి హామీకి సంబంధించి అతి ఎక్కువ మెంబర్స్ పల్నాడు జిల్లాకి వెళ్ళినాయి. అందువల్ల ఫిగర్స్ ఇక్కడ అర్బనైజేషన్ ఎక్కువగా ఉండటం, దానివల్ల గ్రామీణ రూరల్ ప్రాంతం అనేది తగ్గటం వల్ల ఆ యొక్క కౌంట్ అనేటటువంటిది కొంచెం తక్కువగా కనపడేటటువంటి పరిస్థితి. అలా ఆస్తుల కల్పనకి సంబంధించి వాటి నాణ్యతకి సంబంధించి ఆడిట్ జరగాలి. ఆ లోపాల పైన లోపాలు ఏమైనా జరిగితే వాటి మీద చర్యలు తీసుకోవాలనే అంశాన్ని కూడా అధికారుల దృష్టికి తేవడం జరిగింది. మహిళా సాధికారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఉమెన్ రిజర్వేషన్తో పాటు లఖ్పతి దీదీలు అనేటటువంటి కాన్సెప్ట్ని తీసుకోవటం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు జిల్లాలో 53,214 మంది సామర్థ్యం కలిగినటువంటి లఖ్పతి దీదీల్ని గుర్తించారు. కనీసం 1,00,000 మందిని టార్గెట్గా పెట్టుకోవాలని సూచించడం జరిగింది. అలాగే గ్రామాలలో గృహాలకి సురక్షిత మంచినీరు చేరవేయటానికి జల్ జీవన్ మిషన్కి సంబంధించిన అంశంలో గుంటూరు జిల్లాలో ఇప్పటి వరకు 1,58,000 గృహాలకి కుళాయి ఉంది అని లెక్కలు చెప్పారు. కానీ లేటెస్ట్గా పల్స్ సర్వే జరిగినటువంటి నేపథ్యంలో ఏదైతే గత ప్రభుత్వం 2019-24 మధ్య చేసినటువంటి తప్పుల్ని మొత్తం సవరించి ఈరోజు 70,000 కోట్ల రూపాయల వరకు వారు 26,000 కోట్ల కింద లెక్క చూపించారు. కానీ పని పూర్తి చేయలేదు. సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ అంటే నీటి వనరుల లభ్యతకి ఆధారంగా చేయాల్సినటువంటి ప్రాజెక్ట్ని వాటిని పరిగణలోకి తీసుకోకుండా ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయడం వల్ల అనేక అనర్థాలు ఏర్పడి వాటన్నిటిని కూడా రెక్టిఫై చేసి రాష్ట్ర స్థాయిలో ఒక 70,000 కోట్ల రూపాయల వరకు అవుతుందని అంచనా వేసినప్పుడు గుంటూరు జిల్లాలో కూడా ఆ అంచనాకి సరిపడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఆ అంచనాలన్నీ రాష్ట్రానికి పంపించి ప్రతి ఒక్క గృహానికి కూడా సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ ద్వారా ప్రతి కుటుంబానికి కూడా సురక్షిత త్రాగునీరు గ్రామాల్లో అందించాలి అనేటటువంటి దానికి అంశాన్ని కూడా అధికారులకి సూచించడం జరిగింది. దీనికి సంబంధించి అమృత్ 1 40 కోట్ల రూపాయలు ఖర్చు చేయగా ఇప్పుడు అమృత్ 2లో 184 కోట్ల వరకు నిధులు వస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించి కూడా మంత్రి గారితోటి, ఎమ్మెల్యేలతోటి, అందరితోటి చర్చించి ఏ విధంగా ఆ నిధులు కేటాయించాలి, ఏ విధంగా పట్టణంలో నీటి ఎద్దడికి గురి కాకుండా ప్రజలందరికీ కూడా ట్యాప్ ద్వారా వాటర్ అందేటటువంటి విధంగా ఏ నిర్ణయాలు తీసుకోవాలనేటువంటి అంశం మీద కూడా చర్చ జరిగింది. ఇవాళ 2,43,000 గృహాలు కార్పొరేషన్ పరిధిలో ఉంటే 1/3 వంతు గృహాలకి వాటర్ కనెక్టివిటీ ప్రాబ్లం ఉంది అనేది ఒకటి ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేయాలి అనేటటువంటి దాన్ని అమృత్ 2లో ఏ విధంగా అనుసంధానం చేసుకోవాలని సమీక్షలో చెప్పడం జరిగింది. అలాగే రేషన్ కార్డులకు వచ్చేటప్పటికి ఇక్కడ జిల్లాలో మొత్తం 20,91,000 మంది జనాభా ఉంటే 5,99,553 రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో ఆహార భద్రత చట్టం కింద కేంద్ర ప్రభుత్వం నుంచి 1,74,431 కార్డులు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కార్డులు నాన్ ఎన్ఎఫ్ఎస్సి కింద 4,25,122 కార్డులు ఉన్నాయి. రాష్ట్రంలో సగటుకి జనాభా కుటుంబానికి 3.9 మంది ఉన్నారు. కానీ ఇక్కడ 2.6 కింద వచ్చింది. ఆ వ్యత్యాసాలు ఎలా చూడాలి అనేటటువంటి అంశాన్ని కూడా అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన పేదవాడికి సొంత ఇల్లు కల్ని సాకారం చేయడం కోసం చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో 65,800 పేదలకి కోసం గృహాలను ప్రారంభిస్తే పూర్తయిన కేవలం 20,638 మాత్రమే. వివిధ దశల్లో 45,000 గృహాలు ఇంకా పనులు ప్రారంభం కానీ కొంచెం కొంచెం అరాకొర పనులు అయినటువంటి 45,000 గృహాలు ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇంతకు ముందు ప్రతి ఇంటికి 1,50,000 రూపాయలు అర్బన్ ప్రాంతాల్లో, 1,80,000 రూపాయలు రూరల్ ప్రాంతాల్లో ఇవ్వడం జరుగుతూ వస్తూ ఉంది. నివాసయోగ్యమైనటువంటి మౌలిక సదుపాయాల కల్పనకి ఆ 30,000 రూపాయలు వాటం జరుగుతూ ఉంది. రూపాయల వరకు కేంద్ర రాష్ట్ర సహాయ సహకారంతో ఏ విధంగా చేయాలనేటటువంటి దాని మీద ఆయన రివ్యూ చేస్తూ క్యాబినెట్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఆ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకొని కొత్త ఇల్లులు ఏ అయితే కావాలో వాటికి సంబంధించిన అంశంలో సమీక్షలో మేము డైరెక్షన్ ఇవ్వడం జరిగింది అధికారులకి. అలాగే టిడ్కో గృహాలకి సంబంధించి మొత్తం కూడా ప్రారంభించిన గృహాలు 18,448 జిల్లాలో, రిజిస్ట్రేషన్ పూర్తయింది 13,726.
మీరెవరు నాకు అర్థం మీరెవరు అని అడుగుతున్నాను.
అయితే కేవలం 7,419 గృహాలు మాత్రమే ప్రారంభమయ్యాయి.
మీ నెంబర్ వచ్చింది
అంటే మిగతా గృహాల లబ్ధిదారులు ఆ నివాసం ఆ గృహాలు ఎందుకు ప్రారంభించలేదో చూడాల్సినటువంటి అవసరం ఉంది.
అదే అర్థం అవుతుంది, పేరు రావట్లేదు. ఏంటి
రిజిస్ట్రేషన్లు పూర్తయిపోయినాయి 2019-24 మధ్య, కానీ గృహాల్లో ప్రజలు ఎందుకు చేరలేదు?
నాకు తెలిసి 16లోనా అలా 2016లో 16 12, 13 ఏళ్ళు అయిపోయింది.
అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించామని కూడా చెప్తున్నారు. ఇటువంటి అంశాలన్నీ ఇంకా అనేక అంశాలు, నేషనల్ గోకుల్ మిషన్కి సంబంధించిన అంశాలు, వివిధ రకాల అంశాలు.
భాగంలో భాగంగానే మీరు చూస్తే గత 5 సంవత్సరాలు ఏమీ జరగనటువంటి వాటిని వన్ బై వన్ పికప్ చేస్తూ ఉన్నాము. మన కలెక్టర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా కష్టపడి ఈ గుంటూరు ప్రాంతాన్ని ఎలా డెవలప్ చేయాలనేటువంటి నిరంతర శ్రమలో ఉన్నారని తెలియజేసుకుంటూ మీ అందరికీ ఈ మొత్తం ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి కనెక్షన్ వచ్చేది.
ఒక ఫిమేల్కి 2 మేల్స్ పొడవు.
ఇప్పుడు ఏమో కాస్ట్ ఏమో విపరీతంగా పెరిగిపోయింది డిలే వల్ల. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఒక రోజుతో అయ్యేవి కాదు. ఇవి కూర్చోవాలి, మళ్ళీ మాట్లాడాలి. వాళ్ళేమో బడ్జెట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఒక 1 ఇయర్కి బడ్జెట్ పెట్టుకుంటే ఆ బడ్జెట్ అయిపోవాలని చూస్తారు. ఆ బడ్జెట్ అవ్వకపోతే మళ్ళీ క్యాబినెట్కి వెళ్ళాలి, మళ్ళీ రివిజన్లు చేయాలి. ఒక స్టేట్ గురించి సపరేట్గా చేయాలంటే ఆ ప్రాసెస్లో ఇవంతా డిలేలు అయ్యేటువంటి పరిస్థితి. డెఫినెట్గా చంద్రబాబు గారు మీకు తెలియని సమయస్ఫూర్తి ఇవన్నీ ఎట్లా చేసుకురావాలో ఓపికగా ఆయనకున్నటువంటి పేషెన్స్ ఎవరికీ ఉండదు. అవన్నీ చేసుకుంటూ వస్తారు.